ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కొల్లిపర మండలము మున్నంగి మునికోటిపురం. మునికోటిపురము అని ఈ గ్రామానికి పేరు రావటానికి కారణము ఈ కథ తెలుసుకుందాం. చూడండి. పూర్వము కోటి మంది మునులు కృష్ణానది తీరాన ప్రాతకాలానికే ముందు తపస్సు చేస్తూ ఉండేవారు. జనసంచారం మొదలవక ముందే వారు అదృశ్యమయ్యేవారు. ఒకరోజు కృష్ణానది తీరాన గల ఒక పంట పొలాల్లో లంకల్లో పనిచేస్తున్న ఒక రైతు చీకటి పడగా ఆ రేయి అక్కడే నిద్రించెను. అర్ధరాత్రి సమయంలో మెలకువ వచ్చి ఆ రైతుకు కోటి మంది మునులు కృష్ణానది తీరాన తపస్సు చేస్తూ కనిపించారు. ఆశ్చర్యంతో వారి తపస్సును గమనిస్తున్న ఆ రైతును మునులలో ఒకరు ఈ విషయాన్ని ఎవరికైనా తెలియపరిచిన నీ తల 1000 ముక్కలవునని శపించెను. భయంతో ఆ రైతు ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేదు. కానీ ఆ రైతు తన అవసాన దశలో ఈ సంగతిని తన బంధువులకు వెల్లడించగా వెంటనే అతని తల 1000 వ్రక్కలయ్యెను. ఆ తెల్లవారుజామున ప్రజలు కృష్ణానది తీరానికి వెళ్ళి చూడగా మునులు అదృశ్యమయ్యారు.